సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములో మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఏడవ వచనము. అవును ప్రియులారా, ఈ యొక్క సృష్టి యావత్తు దేవుడు తన నోటి మాట చేత సృజించాడు. ఈ సృష్టిలోని ప్రతి అణువు కూడా ప్రభువుకి తెలుసు. ఎక్కడ ఏది ఉందో కూడా ప్రభువుకి తెలుసు. కాబట్టి ఆయన యొక్క సన్నిధి నుంచి మనము ఎక్కడికి వెళ్ళలేమనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. అందుకనే యిర్మీయా భక్తుడు కూడా వ్రాస్తూ ఇరవై మూడవ అధ్యాయంలో యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములో దాగగలవాడు ఎవడైనా ఉన్ కలడా? నేను భూమి ఆకాశంలో ఎంతటా ఉన్నవాడను కానా? ఇదే యెహోవా వాక్కు. కాబట్టి ప్రభువుకి కనబడకుండా రహస్య స్థలములో దాగేటువంటి వాడు ఎవడో లేడు. చిన్న గుండి సూది సైతము ప్రభువుకి కనబడుతూనే ఉంటుంది. అందుకనే ఆది కాండములో గనక గమనించినప్పుడు ప్రభు ఆకాశము నుంచి నరులను పరిశీలన చేసెను అనే మాటను చూస్తాం. కాబట్టి ప్రతి ఒక్క హృదయాన్ని ప్రభు పరిశీలన చేస్తూనే ఉంటాడు. ఆయనకు దాగి ఉండి మనం ఏ కార్యము కూడా చేయలేము. ఎందుకంటే ఒకవేళ నేను చీకటిలో ఉన్నాను కదా అనుకోవచ్చేమో, కానీ మనమందరం కూడా వెలుగులో ఏ ఉన్నప్పుడు ఏ విధంగా అయితే కనపడుతూ ఉంటామో ప్రభువుకి అలాగ కనపడుతూ ఉంటాం. అందుకనే దావీదు భక్తుడు ఇంకా కింద వచనాల్లో గనక గమనించినప్పుడు, నేను ఆకాశమును కిక్కినను నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనను నీవు అక్కడ ఉన్నావు. ఒకవేళ నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతాల్లో నివసించినా అక్కడ కూడా నీ చెయ్యి నన్ను నడిపించును అని అంటాడు. కాబట్టి ప్రభువు యొక్క దృష్టికి దాగి ఉండేటువంటిది ఏది లేదనే సత్యాన్ని గమనిస్తున్నాడు. యోనా యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు ప్రభు అంటున్నాడు, నినవే పట్టణస్థుల యొక్క దోషము నా దృష్టికి బహుభయంకరంగా ఉంది, కాబట్టి నీవు వెళ్ళి వారి పశ్చాత్తపడినట్లుగా దాని మీద ఉగ్రత వస్తుందని నీవు ప్రకటించు అన్నప్పుడు యోనా నినవేకి వెళ్ళటం కాదు కానీ తర్షీషుకి పోవడానికి ఓడ ఎక్కినట్లుగా మనం గమనించవచ్చు.
ప్రభు పరిశీలన చేస్తున్నాడు ఆకాశం నుంచి, యోనా ఎక్కడికి వెళ్తున్నాడని. నినవే వెళ్ళవలసినటువంటి వ్యక్తి తర్షీషుకు బయలుదేరినప్పుడు ఒక గొప్ప తుఫానుని ఆ యొక్క సముద్రం మీద రాజేయటము, తద్వారా ఓడలో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా వారు బయట పడవేశారు. ఓడను తేలిక చేస్తే మనం క్షేమంగా ఉండొచ్చు. కానీ కానీ చివరాఖరికి యోనాను మాత్రమే కింద పడవేసినప్పుడు సముద్రంలో ఆ యొక్క గాలి తుఫాను ఆగినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ఒకవేళ మన జీవితం ప్రకారము మనం నడవాలి అని అనుకుంటే దానంతా దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఉండదు అని అంటున్నారు. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము ప్రభువు నుంచి తప్పించుకోలేమనేటువంటి సత్యాన్ని గమనించి ప్రభువుకి ఆయాసకరమైనటువంటి జీవితము జీవించకుండా ప్రభువుకి ఇష్టమైనటువంటి రీతిలో జీవించాలని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. నాకు కనబడనటువంటి సృష్టము ఏదైనా ఉందా అని ప్రభు అడుగుతున్నాడు. కాబట్టి ఆయన నుంచి మనం తప్పించుకోలేము. ఏ క్రియ చేసినా ఆయన మనల్ని పరిశీలిస్తూనే ఉంటాడు. దాన్ని బట్టి మనకు తీర్పుని తీర్చడానికి వస్తాడనేటువంటి సత్యాన్ని గమనించిన వారమై మనము మన జీవితాలను సరిచేసుకుని ప్రభుకి ఇష్టమైనటువంటి రీతిలో జీవించాలని ప్రభు కోరుతున్నాడు ప్రియులారా. కాబట్టి మనం ఎలా ఉన్నామో ఒకసారి పరిశీలన చేసుకుందాం. నన్ను ఎవరూ చూడలేదు కదా అని అనుకోలేదు, కానీ దేవుడు పైనుంచి మనల్ని పరిశీలిస్తున్నాడు, ఆయన నుంచి నేను తప్పించుకోలేను అనేటువంటి సత్యాన్ని యోసేపు ఎరిగినవాడు కాబట్టే పాపం చేయకుండా అక్కడి నుంచి పారిపోయినట్లుగా మనం చూడొచ్చు పిల్లలు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా మన హృదయాలను పరిశీలన చేసుకుందాం. ఒకవేళ ఎవరు చూడలేదులే అనేటువంటి ఉద్దేశంతో పాపము గనక చేయడానికి మనము సాహసించినట్లయితే దేవుడు ఒకానొక సమయంలో మనకి ఆ కార్యాన్ని బట్టి తీర్పు తెస్తాడు అనేటువంటి సత్యాన్ని గమనించి ప్రభువు నుంచి మనం తప్పించుకోలేమనేటువంటి సత్యాన్ని గమనించి మన జీవితాలను సరిచేసుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, దావీదు భక్తుడు అంటున్నాడు, నాయన నీ సన్నిధి నుంచి నేను ఎక్కడికి పారిపోగలను అని. అవును ప్రభువా, సర్వము కూడా సృజించిన నీవు, సర్వమును చూస్తున్నటువంటి దేవా, నీ నుంచి మేము తప్పించుకోలేమనేటువంటి సత్యాన్ని గమనించి మాలో ఉన్నటువంటి ప్రతి అవిధేయతను కూడా తీసివేసుకొని మీకు ఇష్టమైనటువంటి వారుగా జీవించడానికి సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.